ఒకసారి ప్రభాస్ గారి డైలాగ్ ఏదైనా చిన్నది.
డైలాగ్ పాపం ఆయనది కదా.
నువ్వు ఉన్నంత వరకు నన్ను ఎవరు ఏం చేయలేరు మామా.
ఆ, మామా.
మళ్ళా.
So very very hearty welcome ఇద్దరికి కూడా, and welcome to CMR grand shopping mall opening.
And Amulya, so sweet of them. అసలు ఇద్దరు దూసుకుపోతున్న హీరోయిన్స్, బిగ్గెస్ట్ హిట్ అన్డౌటెడ్లీ. సో ఇద్దరు ఒకసారి మాట్లాడాలని నాకు అనిపిస్తుంది. ఇద్దరికి మైక్స్ ఇచ్చేద్దాం, ఏమంటారు? కానీ
సుమంత్ జస్ట్ ఒక హాయ్ చెప్పేసి లోపలికి వెళ్ళి కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అని చూస్తారు. బట్ వీళ్ళందరూ వెయిట్ చేయాలి అలానే.
ఓకే, సో కర్నూలు, ఒక్కసారి మీ ఎనర్జీ వినాలనుకుంటున్నాం మేము. ఒక్కసారి కర్నూలు, come on, make some noise. Kurnool కుర్రాళ్ళు ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. సింగిల్ ధమాకా కాదు, డబల్ ధమాకాతో మీరు ఇద్దరు వచ్చేసారు. So to you, both of you, ఒకసారి హాయ్ చెప్పేస్తే వినాలని ఉంది.
Yeah, please.
దగ్గర అమ్మో, దగ్గర. హలో కర్నూలు. అమ్మో, కొంచెం దగ్గర.
కర్నూలు ఎలా ఉన్నారు? ఇంకా ఇంకా కొంచెం hi. That's great. Thank you so much. I think మళ్ళీ మాట్లాడతా ఒకసారి లోపలికి వెళ్ళి, and we'll come back. So then we'll talk in detail.
నమస్కారం కర్నూలు, బాగున్నారా? గట్టిగా చెప్పండి. హ్యాపీ ఉన్నారా అందరూ?
సరే, మన కోసం, ఇద్దరి కోసం వెయిట్ చేసినందుకు thank you so much. ఇప్పుడు లవ్ you two. నేను మీనాక్షి గారు షోరూమ్కి వెళ్ళి షోరూమ్ చూసి బయటకు వస్తారు, అప్పుడు మాట్లాడతారు. ఓకే.
బెస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఇద్దరు ఎంత చక్కగా తెలుగు మాట్లాడతారంటే మా ఇంటి పక్కన
అలాగే ఇక్కడ రాజకీయ నాయకులు, పెద్దలందరూ ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతుంది. కర్నూలు ప్రజలకి అలాగే పరిసర ప్రాంత జనాలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ, మీడియా అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు.
తెలియజేస్తున్నాను.
మేడం రండి.
నేను బయటకు వెళ్ళడానికి.
చేయడం. అలాగే ఇక్కడ ఎమ్మెల్యే గారు, అలాగే ప్రజాప్రతినిధులు అందరూ వచ్చారు. అలాగే ఇన్వైటర్లు రావడం, అలాగే ఇక్కడ కర్నూలులో ఇంత వైడ్ పెద్ద షోరూమ్ ఓపెన్ చేయడం, అలాగే ఇక్కడ అన్ని రకాల వస్త్రాలు, అలాగే ప్రపంచ స్థాయి రేంజ్లో అన్ని రకాల వస్త్రాలు లభిస్తాయి. అంటే ఫ్యాషన్ అన్నది ఇప్పుడు బాగా ఎక్కువ అయింది. ఆ ఫ్యాషన్ తగ్గట్టుగా మేము ప్రతి ఒక్కరిని అనుగుణంగా ఆలోచిస్తూ ప్రత్యేకమైన డిజైన్లు, అలాగే రెడీమేడ్ వస్త్రాలు కానీ, అలాగే చిన్నపిల్లల వేర్ కానీ, అలాగే హ్యాండ్లూమ్ శారీస్, అలాగే పట్టు చీరలు మా దగ్గర ప్రత్యేకంగా డిజైన్ తయారు చేయడం జరుగుతుంది. దాంతోపాటు వెరైటీలు, అలాగే ప్యూర్ సిల్క్, అన్ని రకాల సామాన్యుల నుండి అన్ని తరగతుల వారికి వస్త్రాలు ఈజీ పాకెట్ ఫ్రెండ్లీ రేట్, అలాగే రీజనబుల్ ప్రైస్, అలాగే రేంజ్ చాలా విరివిగా మంచి రేంజ్ వస్త్రాలన్నీ లభించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఒకసారి చూసి మా సంస్థ సీఎంఆర్ అనేది అందరికీ చాలా వచ్చు. దాంతోపాటు మా క్వాలిటీ, వెరైటీ ఐటమ్ కూడా మీకు అందరికీ అందుబాటు ధరలో ఉంటాయి. క్వాలిటీ చాలా రీజనబుల్ ప్రైస్. అందరూ వచ్చి చూడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సార్, 40 షోరూమ్ కర్నూలు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా ఆనందంగా ఉందండి. ఈ 40 షోరూము అంటే కర్నూలులో మేము గత 10 సంవత్సరాలు బట్టి ట్రై చేస్తున్నాం. కానీ ఇవాళ మాకు ఆ ఛాన్స్ కుదిరింది. దానికోసం ఇక్కడ ఉన్న ప్రజలందరికీ, అలాగే ఇక్కడ ప్రజాప్రతినిధులకు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు, వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సార్, సీఎంఆర్ షాపింగ్ మాల్ అంటే చాలా అంటే ఎక్స్పెక్ట్ చేస్తారు సార్, ఎక్కువ రేట్ అని చెప్పి. మీరు మినిమం రేట్ ఎంత ఉంది, మాక్సిమం ఎంత ఉంటుంది సార్?
మా దగ్గర అన్ని రీజనబుల్ అంటే సీఎంఆర్ అనేది అందరికీ రీజనబుల్ రేటు, పాకెట్ ఫ్రెండ్లీ అని తెలుసు. మా దగ్గర 90 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి అన్ని రకాల వస్త్రాలు, పట్టు చీరలు అయితే 50-60 వేల దాకా ఉంటాయి. అలాగే చిన్నపిల్లల రెడీమేడ్ వస్త్రాలు కూడా మీకు అందుబాటు ధరలో మంచి తక్కువ ధరలో దొరుకుతాయి. అలాగే మెన్స్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ, A to Z అన్ని రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి.
ఇప్పుడు మంచి కలెక్షన్ కావాలంటే బెంగళూరుకి, హైదరాబాద్ పోవాల్సి వస్తుంది. ఇప్పుడు కర్నూలులో అన్ని దొరుకుతాయి అంటారు సార్?
డెఫినెట్గా అండి. ఏంటంటే ఇప్పుడు కర్నూలు కూడా చాలా బాగా పెరుగుతుంది. ఇందాక మేడం ఎమ్మెల్యే గారు పెట్టారు. దాంతోపాటు ఏంటంటే కర్నూలుకి అలాగే ఇక్కడ ఉన్న ప్రాంతానికి పెద్ద పెద్ద షాపులు ఇంకా రావాలి. మా ఒక్క షాపు కాదు, ఇంకా మిగతా షాపులు కూడా వస్తాయని నేను మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ షాపులు రావడం వల్ల కాంపిటీషన్ ఉంటుంది. కాంపిటీషన్ ఉన్న ప్రజలకి లాభం జరుగుతుంది. దగ్గర దగ్గర మా దగ్గర 7,000 మంది పనిచేస్తున్నారు. కర్నూలులోనే ప్రత్యేకంగా 3,000 మందిని కర్నూలులో మేము ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది.
Sir, your good name, sir?
మా ఊరు వెంకటరెడ్డి. అలాగే ఇక్కడ రాజకీయ నాయకులు, పెద్దలందరూ ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరుగుతుంది. కర్నూలు ప్రజలకి అలాగే పరిసర ప్రాంత జనాలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ, మీడియా సోదరులందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే, రండి.
అలాగే ఇక్కడ రాజకీయ నాయకులు
And most welcome Samyuktha Menon గారికి కూడా సాదర స్వాగతం తెలియజేస్తున్నాము. కర్నూలు. Welcome.
Continue music. ఇంకా అవ్వలేదు, మా వాళ్ళు రెడీగా ఉన్నారు. Come on, Meenakshi గారు, come on.
And
అలాగే ఇక్కడ రాజకీయ
ఒకసారి ప్రభాస్ గారి డైలాగ్ ఏదైనా చిన్నది.